హర్యానాలో దారుణం, ప్రిన్సిపాల్ ను చంపేసిన విద్యార్థులు. విద్యార్థులకు ఏం చెప్పాలన్నా టీచర్లు భయపడే పరిస్థితులు వస్తున్నాయి. చదువుకోవాల్సిన విద్యార్థులు నేరాలకు పాల్పడటం ఆందోళన కలిగిస్తుంది. టీచర్లు తిట్టినా కొట్టినా మంచిగా చదువుకోమని మందలించినా విద్యార్థులకు నచ్చడం లేదు. అలా చెప్తే ఇంకా మొండిగా తయారవుతున్నారు. తల్లిదండ్రులతో టీచర్లనే తిట్టించడంతో పాటు వారే కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. తాజాగా హర్యానాలో దారుణం చోటు చేసుకుంది. హెయిర్ కట్ చేసుకుని నీట్గా క్రమశిక్షణతో ఉండాలని చెప్పడమే ఓ స్కూల్ ప్రిన్సిపాల్ ప్రాణాల మీదకి తెచ్చింది. అలా చెప్పినందుకు ఆ ప్రిన్సిపాల్ ప్రాణాలే తీసేశారు ఇద్దరు విద్యార్థులు. హిసార్లోని బాద్షాపూర్ గ్రామంలో కర్తార్ మెమోరియల్ స్కూల్లో ఈ దారుణం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే హిసార్లోని బాద్షాపూర్ గ్రామంలో కర్తార్ మెమోరియల్ స్కూల్లో జగ్బీర్ సింగ్ ప్రిన్సిపల్ గా పనిచేస్తున్నారు. పన్నెండవ తరగతికి చెందిన ఇద్దరు విద్యార్థులను ప్రిన్సిపల్ మందలించారు. హెయిర్ కట్ చేయించుకోవాలని, క్రమశిక్షణ పాటించాలని కోరారు. స్కూల్ రూల్స్ తప్పక పాటించాలని హెచ్చరించారు. ఎన్నిసార్లు హెచ్చరించినా ఆ విద్యార్థుల తీరు మారలేదు. అంతేకాకుండా ప్రిన్సిపల్ పదే పదే తిట్టడం వారికి కోపం తెప్పించింది. ఈ క్రమంలో నిన్న ఉదయం పదిన్నర గంటల సమయంలో వారి వెంట తెచ్చుకున్న కత్తితో విద్యార్థులు ప్రిన్సిపల్ ను పొడి చేశారు. దీంతో జగ్బీర్ సింగ్ అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. ఇతర విద్యార్థులు, సిబ్బంది ఆయన్ని ఆసుపత్రికి తరలించినా అప్పటికే మరణించినట్లు వైద్యులు తెలిపారు. పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని ఘటనపై ఆరా తీశారు. విద్యార్థులు పరిగెత్తుకుంటూ కత్తి బయటకు విసిరేయటం సీసీటీవీలో రికార్డు అయింది. ప్రస్తుతం విద్యార్థుల పరారీలో ఉన్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.